మెదక్ జిల్లా మనోహరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోని జీడిపల్లి గ్రామంలో దోమకొండ అనిత వెంకటరమణ సహకారంతో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ శ్రీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్ హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా దోమకొండ అనిత వెంకటరమణను ఎస్పీ అభినందించారు. అనంతరం ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని గ్రామాలు మరియు పట్టణ ప్రజలు, ప్రజా ప్రతినిధులు ముందుకు వచ్చి తమ గ్రామాల్లో విధిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. సీసీ కెమెరాల ఏర్పాటు ద్వారా నేరాలను అదుపు చేయవచ్చునని, దొంగతనాలు నివారించే అవకాశం ఏర్పడుతుందన్నారు. ఒకవేళ దొంగతనం జరిగినా సీసీ కెమెరాల ద్వారా వారిని గుర్తించి పట్టుకోవచ్చన్నారు. సీసీ కెమెరాల ద్వారా ఎన్నో నేరాలు అరికట్టడం జరిగిందన్నారు. జిల్లాలో కమ్యూనిటీ పోలీసింగ్ ద్వారా అన్ని గ్రామాల్లో, పట్టణాల్లో సీసీ కెమెరాల ఏర్పాటు చేసే విధంగా పోలీస్ శాఖ చొరవ తీసుకుంటోందన్నారు. సీసీ కెమెరాల ద్వారా ప్రజలకు మరింత రక్షణ కల్పించవచ్చునని మరియు ఏ చిన్న సంఘటన జరిగినా వెంటనే తెలుసుకోవచ్చునని, సీసీ కెమెరాలు రాత్రింబవళ్లు 24 గంటలు ప్రజలకు రక్షణగా నిలుస్తాయన్నారు. నేరాల అదుపు చేయడం, అసాంఘిక కార్యకలాపాలకు జరిగినప్పుడు నిందితులను గుర్తించి పట్టుకోవడంలో సీసీ కెమెరాలు ఎంతో ఉపయోగపడతాయన్నారు. ఎన్నో దొంగతనాలు, హత్యలు, రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు సీసీ కెమెరాల ఆధారంగా నిందితులను పట్టుకొని కేసులు ఛేదించడం జరిగిందని తెలిపారు. ఒక్క సీసీ కెమెరా 100 మంది పోలీసులతో సమానంగా పనిచేస్తుందని, అందువల్ల సీసీ కెమెరాల ప్రాధాన్యాన్ని గుర్తించాలని కోరారు. అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలోని గ్రామాల్లో ప్రధాన కూడళ్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకునేందుకు దాతలు ముందుకు రావాలని ప్రజా ప్రతినిధులు చొరవ తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో తూప్రాన్ డీఎస్పీ వెంకట్రెడ్డి, తూప్రాన్ సీఐ రంగాకృష్ణ, మనోహరాబాద్ ఎస్ఐ సుభాష్ గౌడ్, ప్రజా ప్రతినిధులు మరియు గ్రామంలోని ప్రజలు పాల్గొన్నారు.
స్ఫూర్తితో ఇంకా కొన్ని విలేజ్లో కూడా టోటల్ విలేజ్ కవర్ అయ్యేటట్టు సీసీ కెమెరాలు పెట్టుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈ సీసీ కెమెరాలతో పాటు ఈ రోజుల్లో వేరే క్రైమ్స్ అంటే సైబర్ క్రైమ్స్ చాలా ఇబ్బందిగా ఉన్నాయి. ఆ సైబర్ క్రైమ్స్ ద్వారా కూడా మీరు అందరు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఈ ఫోన్లో ఏదైనా మనకు మెసేజ్ వచ్చినా పార్ట్ టైం జాబ్ ఉంది, దీనికి మీకు లైక్స్ కొడితే మీకు ఇవి వస్తాయి అని చెప్పేసి అలాంటి మెసేజ్లు వచ్చినా కానీ దానికి రెస్పాండ్ కాకండి. ఒక్కోసారి ఇప్పుడు ఫోన్లో మెయిన్ ఇప్పుడు ఏమో ఏది ఉందంటే పోలీస్ ఆఫీసర్గా ఎవరో సిబిఐ ఆఫీసర్గా నేను ఇది చేస్తున్నామని చెప్పేసి అలాంటి ఎంఓలు కూడా ఉన్నాయి. దేనికి మీరు భయపడి రెస్పాండ్ అయ్యి డబ్బులు పంపడం కానీ ఏం పంపడం కానీ చేయకండి. అది నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఫోన్ అందరికీ స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి కాబట్టి ఆ స్మార్ట్ ఫోన్లో ఏదో ఒకటి మెసేజ్ వస్తుంది, ఏదో లింక్ వస్తుంది. లింక్ ఓపెన్ చేయగానే మీ ఫోన్ డాటా మొత్తం వెళ్ళిపోతుంది. అనవసరమైన లింక్స్ అవి ఓపెన్ చేయకూడదు. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇదే విధంగా వెంకటరమణ గారిని ఈ సీసీ కెమెరాలు పెట్టిన దానికి మరియు వాళ్ళ కుటుంబం, వాళ్ళ ఫాదరు మరియు వాళ్ళ బ్రదరు స్మారకార్థం ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాడు కాబట్టి వాళ్ళ ఆత్మశాంతించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఆయనకి ఈ ఊరు మీద ఉన్న ప్రేమతోటి, ఇంకోటి ఏంటంటే ఈ ఏరియా కూడా మీరు చూడండి, 30 ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు ఈ ఊరు ఏంటంటే దాదాపు దగ్గర దగ్గర హైదరాబాద్ దగ్గరకు వచ్చేసింది, డెవలప్మెంట్కి వచ్చింది. ఈ ఏరియా మొత్తం పారిశ్రామిక ఏరియా తయారైపోయింది మొత్తం. ఇక్కడ అన్ని చిన్న చిన్న ఫ్యాక్టరీస్ వచ్చేసినాయి. చాలామంది మైగ్రేట్ పీపుల్, బయట నుంచి చాలామంది పీపుల్ వస్తున్నారు. కొన్ని కొన్ని స్టేట్స్ నుంచి, బీహార్ నుంచి, జార్ఖండ్ నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి, అన్ని స్టేట్స్ నుంచి వస్తారు. కాబట్టి బయట నుంచి వచ్చిన వాళ్ళ వ్యక్తులు ఏంటంటే వాళ్ళు పర్మనెంట్ ఉండేవాళ్ళు కాదు. దాంట్లో చాలామంది నేర స్వభావం కల వాళ్ళు ఉంటారు. ఏదో ఒక టైంలో దొంగతనం చేస్తారు, ఇంటి నుంచి వెళ్ళిపోతారు. మాకు ఎన్నో కేసులు ఉన్నాయి. ఏడో ఒక మర్డర్ చేస్తారు, వాడు వెళ్ళిపోతారు, ఇక్కడ రానే రాడు వీడికి. తర్వాత ఇంకోటి, అసలు వాడు ఎవరు చేస్తారో తెలియదు. అట్లాంటప్పుడు ఈ ఏరియాలో ఇది డెవలప్మెంట్ ఏరియా కాబట్టి ఇక్కడ వెంకటరమణ గారు ముందుకు వచ్చి ఇన్ని సీసీ కెమెరాలు పెట్టడం అనేది చాలా గొప్ప విషయం ఇది. వారిని నేను మరీ స్పెషల్గా అభినందిస్తున్నా. డెఫినెట్గా ఈయన స్ఫూర్తితోటి మా ఎస్ఐ గారు ఇక్కడ మనోహరాబాద్ ఎస్ఐ కానీ, తర్వాత మా తూఫాన్ సిఐ గారిని, డిఎస్పీ గారు కానీ కూడా వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ తీసుకొని నేషనల్ హైవే మీద ఇప్పటికి 50 కెమెరాలు పెట్టడం జరిగింది. ఎందుకంటే మనం చూస్తున్నాం ఎన్నో యాక్సిడెంట్స్ అయితే ఇక్కడ హిట్ అండ్ రన్ కేసులు అయితే కొట్టి వెళ్ళిపోతున్నాడు, మనకు దొరకడు. తర్వాత ఏ వెహికల్ కొట్టిందో కూడా మనకు తెలియదు, ఎవరు చూడలేదు. మరి ఎట్లా దాన్ని డిటెక్ట్ చేసేది? సీసీ కెమెరా ద్వారానే దాన్ని పట్టుకొని ఎన్నో కేసులు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా దాన్ని డిటెక్ట్ చేసి వన్ మంత్ టైం తీసుకొని అయినా పట్టుకొచ్చి చాలా కేసులు డిటెక్ట్ చేసినాము. అది కూడా ఓన్లీ సీసీ కెమెరాల ద్వారానే. అందుకే మీ అందరు కూడా ఈరోజు ఎంత శ్రద్ధగా మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ మేము వస్తుంటే, ఎందుకంటే చాలామంది పిలిస్తే కూడా రారు. ఎన్నో కార్యక్రమాలు చూసినాం మేము. మీరు ఒక రోజు మార్నింగ్ నుంచి ఇప్పుడు దాకా వెయిట్ చేసి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరు కూడా నేను స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తర్వాత ఇంకొకటి, ఇప్పుడు మెదక్ జిల్లాలో మనది ఒక జిల్లా, ఇది హైదరాబాద్కి చాలా దగ్గర ఉంది. ఈ జిల్లాలో ఇంకా మనకు చాలా డెవలప్మెంట్ కావాల్సింది ఉంది. ఇక్కడ ఏ డెవలప్మెంట్ కావాలన్నా కూడా ఈ ఏరియాలో మంచి పోలీసు డిపార్ట్మెంట్ ఉండాలి. ఎక్కడ చిన్న నేరం జరిగినా ఇమీడియట్గా స్పాట్ పోయి దాన్ని డిటెక్ట్ చేసే విధంగా తయారు కావాలి. కావాలంటే దాంట్లో భాగంగానే మేము దాదాపు లాస్ట్ 1-2 మంత్స్కి ఇప్పుడు మా డిఎస్పీ గారు చెప్పినట్టుగా ఒక నేను సైతం ఒక కార్యక్రమం ఉంది. దాంట్లో ఏంటంటే ఒక యాక్ట్, చట్టం కూడా ఉంది, పబ్లిక్ సెక్యూరిటీ యాక్ట్ అని. ఏదైనా ఒక షాప్ పెడితే మీరు షాప్ కానీ, తర్వాత ఏదైనా షోరూమ్ కానీ, వైన్ షాప్ కానీ ఏదైనా పెడితే అక్కడ రోజుకు 100 మెంబర్స్ వచ్చిపోతే వాళ్ళందరూ కూడా భద్రత కల్పించాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత ఉందో ఆ షాప్ నడిపే వాళ్ళ మీద కూడా అదే బాధ్యత ఉంది. దాంట్లో భాగంగా ఏంటంటే వాళ్ళ ఏరియాలో సీసీ కెమెరా పెట్టుకోవాలి, ఆయన రోడ్డు కవర్ అయ్యేటట్టు కూడా సీసీ కెమెరా పెట్టుకోవాలి. ఇది చట్టంలో ఉంది ఇదంతా. దాన్ని తెలియజేసి ఈ మధ్య మేము దాదాపు ఒక 1 మంత్ 2 మంత్స్ నుంచి ప్రతి షాప్ దగ్గరకు పోయి, ప్రతి వైన్ షాప్ దగ్గర పోయి, ప్రతి చిన్న చిన్న మన పెట్రోల్ బంక్ దగ్గర పోయి వాళ్ళతో చెప్పడం వల్ల దాదాపు ఇప్పటికి లాస్ట్ 1 మంత్ నుంచి ఈ జిల్లాలో ఒక 300 కెమెరాలు ఎగస్ట్రా పెట్టడం జరిగింది. దాంతో ఏమైందంటే మనం ఏ కేసు అయినా కూడా ఇమీడియట్గా పట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇటీవల మన ఏరియాలో ఏంటంటే హైదరాబాద్ దగ్గర ఉంది కాబట్టి, ఫారెస్ట్ ఉంది కాబట్టి, మొన్న ఒక కేసు, మొన్న ఒక ఊర్లో ఒక లేడీ మిస్ అయిపోయింది, దొరకలేదు మనకి. ఆమె లాస్ట్కి ఒక నెల రోజుల తర్వాత ఎక్కడో డెడ్ బాడీ దొరికింది మనకి. ఆమె.